గురించి నా బిడ్డకి మా అమ్మకి లొల్లి.
ఇగో అవన్నీ ఇందులో వేసి ఇది నొక్కి ఇది నొక్కాలి అంతే.
ఈమెమో మిషన్ చూపిమంటది, మేమేమో బిజీగా ఉన్నామంటది.
ఇది నొక్కి ఇది నొక్కాలి,
ఏది నొక్కి ఏది నొక్కాలి చెప్తుంది.
సరే వెయ్యి.
నువ్వు చూసావా?
ఇది నొక్కాలి.
చూసా.
ఏ చెప్పు మరి ఒకసారి ఏది నొక్కాలో చెప్పే.
ఏమయ్యాలి ఫస్ట్ ఇలా?
శ్రీతజాని వేయాలి
ఇగో ఇది నొక్కి ఇది నొక్కాలి పట్టు.
అంతే.
అంతే.
సర్ఫ్ వేయకుండా నొక్కేవా? ఇంట్లో
ఇగో ఇది లాగి సర్ఫ్ వేయాలి.
తలలో పెట్టావంటే ఫోన్ తీసుకెళ్ళి
అగో అది లాగి సర్ఫ్ వేయాలి.
ఇగో ఇందులో ఏంటది?
చెత్త. వజ్రమే.
వేయ్ పోల్లా.
వజ్రం అంట
మీ పిల్లకాడ బట్టలు ఉంటే తీసుకొచ్చేవి.
మీ పిల్లలు.
ఆ తీసుకురా. ఏమో పోరకులు
నేను మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంది.
బట్టల కోసం పొద్దున్నే లొల్లి మా ఇంట్లో.
ఒక ప్యాకెట్ డబ్బా.
మిషన్లో బట్టలు వేయడం కోసం లొల్లి. మా అమ్మేమో బట్టలు వేయండి తొందరగా ఉతికాక నేను ఆరేస్తా అంటది ఆమె.
అగో అసలు బాగా ఇంత ఊరుతుంది.
ఈమేమో వేస్తా ఆగవే అని ఈమె.
అమ్మా ఎలక ఎలక
ఇగో ఇట్లా దొరుకుతూ ఉంటది. ఇంత
ఇంట్లోకి పోతుందేమో.
పోయింది, పోదు పోదు పోదు, లేవు ఎలుకలు
ఎందుకు పోదు?
కాదే ఇది కొట్టానే
లేవు.
ఏ
మా ఇల్లు చూడండి ఎట్టుందో గందరగోళంగా. ఇప్పుడు ఇక నేను ఉసిరికాయ మిరపళ్ళ పచ్చడి చేస్తున్నా. అమ్మ రాత్రి కట్ చేసి పెట్టింది, అందుకనే ఇలా కొంచెం ఎర్రగా అయినాయి. అయినా పర్లేదు, ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంటుంది పండు మిరపళ్ళతోటి. అర కేజీ ఉసిరి పావు కేజీ ఉసిరికాయలకి అర కేజీ మిరప్పళ్ళు పడతాయి అన్నమాట. అయితే ఇవి కొంచెం సన్నవి కారం ఉంటాయి కదా, నేను కొంచెం తక్కువ వేస్తున్నాను, చూడాలి. సో ఇప్పుడైతే నేను ఇవి గ్రైండ్ చేయాలి. సో ఇందులో పండుమిర్చి, ఉసిరికాయ, వెల్లిపాయలు వేసాను, కొంచెం పసుపు వేస్తున్నాను అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసి మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చాలా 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 బాగుంటుంది పండుమిర్చి ఉసిరికాయ పచ్చడి. సాల్ట్ వేసాను అండ్ కొంచెం మెంతిపిండి వేసా. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేస్తాను నేను. సో మా ఉసిరికాయ పచ్చడి రెడీ అయింది, పోపు కూడా అయిపోయింది. ఆయిల్ వేసి పోపు వేసాను నేను. పోపు వేయడం చూపించలేదు, మర్చిపోయాను హడావుడికి. నేను మళ్ళీ ఇంకో రోజు ఈ పచ్చడి సపరేట్గా చేసి చూపిస్తాను. ఉసిరికాయ పండు మిరపళ్ళ పచ్చడి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ రసం పిండాలన్నమాట. సిత్తు ఇది ఒక్కటి కొంచెం తీద్దురా, నిమ్మకాయ రసం పిండుతున్నా,
మమ్మీ రిత్విక్ ఒకసారి అంటే ఆ వీడియో తీద్దురు పోరానా. నేను ఊడుస్తున్నా.
నిమ్మకాయ రసం పిండుతున్నా, ఇట్లా పట్టుకొని తీసారేనా.
రావాలి అవతల పో, అవతల పో, నేను ఊడవాలి.
నాన్న టవల్ ఇక్కడ ఉంది.
వాడు స్నానానికి పోవట్లే.
సో ఒక్క చెక్క నిమ్మకాయ రసం ఇలా పిండేయాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి.
సో ఉసిరికాయ మిరపళ్ళ పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అద్భుత, సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట.
అబ్బా ఇంకో పిల్లగాడు.
అసలు చూడండి ఎంత బాగుందో, కలరే అదిరిపోయింది కదా. సో ఇది పచ్చడి.
చిన్ను
ఓకే, ఏం చేస్తున్నారు బుడ్డిగాళ్ళు? టిఫిన్లు అయినాయా? ఇగో వీడు పొద్దున్నే దండలేసుకొని రెడీ అయ్యాడు.
అరే నానా నానా రే లేవరా,
రిత్విక్ గాడు ఫోన్ చూసుకుంటున్నాడు. నా బిడ్డ ఇప్పుడే ఇల్లు ఊడవడం స్టార్ట్ చేసింది.
అవతల పోండి
ఒక్క నిమిషం ఆగు, గట్టు మీద అవన్నీ దులిపేస్తా.
తొందరగా కానీ.
సో చూడండి, ఆపు చూడండి, వేడివేడి అన్నం ఉసిరికాయ మిరపళ్ళ పచ్చడి చేసా కదా నేను, అది కలుపుకొని టేస్ట్ చూస్తున్నా. కొంచెం నెయ్యి వేసుకొని వచ్చాను. సిత్తు
ఎందుకు రెండు ముద్దలు తింటది, మళ్ళీ తినకుండా ఉంటుంది.
నిన్న నేను పెట్టిన అన్నం తిని మళ్ళీ అన్నం తినకుండా వెళ్ళిందంటే ఇంకా మా అమ్మ పెట్టొద్దు అంటుంది. ఇప్పుడు ఉసిరికాయ మిరపళ్ళ పచ్చడి
సిగ్గుసారం లేదా? అదే
సిగ్గు దేనికి?
ఫుల్ కాలుడు కాలుతుంది.
స్నానం చేయకుండా గలీజ్ పొలం.
నేను ఓన్లీ మండే సాటర్డే స్నానం చేసింది.
చూడండి ఎంత కమ్మగా అసలు భలే కలర్ఫుల్గా ఉంది. ఇది ఎక్కువ కలుపుకోవద్దు, లైట్గానే కలుపుకోవాలి.
ఏ వద్దే, నువ్వు తినవు, మళ్ళీ తినవు.
ఏంటి వద్దు, ఎందుకు తిన తింటా ఒక్క ముద్ద, ఒక్కటే ముద్ద. Mummy mummy please mummy,
so ఇగోండి కొంచెం లైట్గానే కలుపుకున్నా, కాలుతుందే.
కాలుతోనే బాగుంటది. నాకు నోరు ఊరుతుంది అమ్మ. అరే మొహం తీరా, మూతి వరకు.
బా
ఇట్లా దూరం. అరే ఫ్రేమింగ్ మంచిగా పెట్టట్లే మమ్మీ వీడు.
అద్దరిపోయింది అసలు, కారం కానీ ఉప్పు కానీ. ఇంకా మా చిన్నుకు పెడుతున్నా చిన్న ముద్ద.
చిన్నగాడికి చిన్న ముద్ద, పెద్ద సుజాకి పెద్ద ముద్ద.
అది చెప్పు ఎట్లుంది చెప్పు.
సూపర్. కాలిందా నాన్న?
ఊదా. ఇంకో ఇప్పుడు మా సిత్తుగాడికి పెడుతున్నా.
సూపర్.
అసలు కారం కానీ అన్నీ సరిపోయినాయి. ఇంకా కావాలంటే ఇంకా కొంచెం పండు మిరపకాయలు గ్రైండ్ చేసుకొని కూడా కలుపుకొని మళ్ళీ పోపు పెట్టుకోవచ్చు.
పెద్దదాన్ని కదా నేను, నాకు పెద్ద ముద్ద. ఆ మమ్మీ వెళ్ళిపోయి పెట్టు మమ్మీ, నాకు నోట్లో నీళ్ళు.
ఇప్పుడు బాగుండదే ఎల్లిపాయ.
చిన్న జరుగు.
ఇగో
ఎట్టుందక్క?
అసలు అదిరిపోయిందా? ఎట్లా ఉందో చెప్పు టేస్ట్. అటు వీడియోకి చూసి.
ఇటు చూడు, ఎట్లుంది? ఉమ్.
మా రాఘవకి
బా
చిన్న పట్టుకోరా.
ఇగో రాఘవ.
నేను పెట్టుకుంటా, నేను పట్టుకుంటా. అసలు నో నో తినవారా?
బాగున్నా.
అసలు అదిరిపోయింది కదా.
ఏ జరగండి ఇక చాలా
Super super super.
Okay, thank you so much, thank you so much.
బంద్ చేయి.
నా video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, Like చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు subscribe చేసుకోండి.
Thank you so much for for watching this video. Subscribe చేయండి,
నువ్వు చెప్పరా, సబ్స్క్రైబ్ చేసుకోరు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి,
బాయ్.
షేర్ చేయండి నన్ను,
బాయ్
షేర్ చేయండి.
కామెంట్ చేసుకోండి.
ఏ లేకపోతే పడిపోద్ది.
Bye bye, Tata.
నేను కలిపి పెడతాలే మళ్ళీ కొద్దిగా.
కొంచెం పచ్చడి.